రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడినైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనిచున్నాను. హల్లెలూయా. మరి దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఇది. మరి మనం జ్ఞాపకం గనక చేసుకున్నట్లయితే మనము నమ్మినటువంటి మన దేవుడు ఆయన పేరు చెబుతూ కూడా మనకు గొప్ప ధైర్యాన్ని ఆయన ఇస్తున్నాడు. హల్లెలూయా. మరి ఆయన సెలవిస్తున్నటువంటి మాట, నేను నీ దేవుడును, నీ దేవుడునైనటువంటి నేను, నువ్వు నన్ను నమ్ముకుంటున్నావు గనుక, నువ్వు నన్ను విశ్వసించుచున్నావు గనుక, నేను నిన్ను సృజించనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించి ఉన్నావు గనుక, నువ్వు నన్ను కీర్తించుచున్నావు గనుక, మరి నీ భాగముగా లేదా నీ స్వాస్థ్యముగా నన్ను నీవు చేసుకుని ఉన్నావు గనుక, నీ దేవుడుగా నన్ను చేసుకుని ఉన్నావు గనుక నేను నీతో మాట్లాడుతున్నాను. ఏమిటో తెలుసా? నీవు భయపడకుము, భయపడకు అని దేవుడి యొక్క ఉదయకాల సమయంలో తెలియచేస్తున్నాడు. నిజమే, నిజమైనటువంటి దేవునిని మనం కలిగి ఉన్నాం కనుక మనం భయపడవలసినటువంటి అవసరము ఏమాత్రం కూడా లేదు. దేవుడే స్వయంగా భయపడకు అని మనతో మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటారు. ఎందుకంటే ఈ లోకము మరి మనల్ని భయపెడుతూనే ఉంటుంది. ఎందుకు అనంటే ఈ లోకంలో జరిగేవన్నీ కూడా మరి లోకానుసారమైనటువంటివే, అపవాద క్రియలు, చీకటి క్రియలే జరుగుతూ ఉంటాయి కనుక మరి మనకు భయం అనేది సహజమే. అయితే దేవుని యొక్క వాక్యమును బట్టి మనం అధైర్యపడకూడదు, మనం భయపడకూడదు, మనము ధైర్యం కలిగి ఉండాలి అనేటువంటి మాట దేవుడు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్నారు. మన చుట్టూ ఎందరో ఉండవచ్చు, కానీ ఎవ్వరూ మనకి సహాయం చేయకుండా మనల్ని విడిచిపెట్టవచ్చేమో. అయితే వారందరూ కూడా మనకు సహాయం చేస్తారని మనం ఆశపడి ఉండొచ్చు. అయితే ఎవరు నిన్ను విడిచిపెట్టేసినా సరే, ఎవరు నీకు సహాయం చేయకుండా నీ యొద్ద నుంచి పారిపోయినా సరే, నిన్ను పట్టించుకోకుండా నిన్ను దాటి వెళ్ళిపోయినా సరే, మరి ఈరోజు నీకు నాకు సహాయం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనకు సహాయం చేస్తానని వాగ్దానము చేయుచున్నటువంటి దేవుడు. మరి దేవుని యొక్క సహాయం గనుక మనం పొందుకునేటువంటి స్థితిలో ఉంటే, ఆయన సహాయాన్ని గనుక మనం స్వీకరించే స్థితిలో ఉంటే ఎంత గొప్ప ధన్యత కదా. ఆయన తోడుగా ఉంటే, ఆయన సహాయం మనకు వస్తే మరి మిగతా వారి సహాయం ఎవ్వరిది కూడా మనకు అవసరం అనేది లేదు. కాబట్టి మరి మనకు వాగ్దానం చేసినటువంటి మన దేవుణ్ణి మనం విశ్వసించేటువంటి వారముకుందాం. మరి ఆయన మన కుడి చేతిని పట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. మన కుడి చేతిని పట్టుకుని మనల్ని ఉన్నటువంటి స్థితిలోంచి పైకి లేవనెత్తడానికైనా ఇష్టపడుతున్నటువంటి దేవుడు.
మరి నిజమే కదా, గొప్ప ధైర్యము ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నాడు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని ఇరుకుల్లో ఉన్నామో, ఎన్ని ఇబ్బందుల్లో మనం ఉన్నామో, ఒకవేళ మరి పడిపోయినటువంటి స్థితిలో, లేవలేనటువంటి స్థితిలో ఉన్నామేమో, అయితే దేవుడు అంటున్నాడు, నీకు సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నీవు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడకు, నీ చెయ్యి పట్టుకుని నేను నిన్ను లేవనెత్తుతున్నాను, నీకు జీవాన్ని మరలా ఇస్తున్నాను, నీకు ఓదార్పునిస్తున్నాను, నీకు ఆదరణ ఇస్తున్నాను, నీకు ధైర్యమునిస్తున్నాను, నీవు నా చెంత ఉండు, నీవు నా రెక్కల కింద భద్రముగా ఉండు, నీవు సురక్షితముగా ఉండు, నువ్వు నా దగ్గరకు వచ్చి నువ్వు నాతో ఉండు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనము లోకాన్ని విడిచిపెట్టి, మనము లోక సంబంధమైనటువంటి ఆలోచనలు విడిచిపెట్టి దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క దాసులుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. సర్వాధిపతి, మీకు స్తోత్రాలు. హయా ఉదయ కాలంలో మీరు దర్శించిన విధానం బట్టి మీకు వందనాలు. నిజమే అయా, మేము అధైర్యంతో ఉన్నామేమో ప్రభా, మమ్మల్ని ధైర్యపరచండి. అయా నా తండ్రి, నా ప్రభా, భయపడుతున్నామేమో ప్రభా, మా భయమును తొలగించండి నా తండ్రి, ధైర్యమును మాకు అనుగ్రహించండి ప్రభా. సహాయము లేక అయా తండ్రి నాయన తేరుచూచుచున్నామేమో ప్రభా, అందరూ మమ్మల్ని విడిచిపెట్టారనే బాధ మాలో ఉంది ప్రభా. అయా బాధను తొలగించండి అయా నా తండ్రి, మీ సహాయం మాకు దయచేయండి ప్రభా. అయా నా తండ్రి, మా కుడి చేతిని పట్టుకుని ప్రభా ఉన్నటువంటి స్థితిలోంచి లేవనెత్తండి, మా కన్నీరును తుడిచి ప్రభా అయా మా బ్రతుకులు మార్చండి. నూతన జీవమును, నూతన ఉజ్జీవమును మాలో ధరింపచేసిన ఆయన నీ బిడ్డలుగా ఇంకను ఘనపరిచేటువంటి స్థితిని మాకు దయచేయమని ఒక ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.